తెలంగాణలో బతుకమ్మ చీరలు ఎప్పుడు పంపిణీ చేస్తారో ఈ నెలలో తెలియాలంటే ఈ వీడియో చివరి దాకా చూడండి. Aasara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మా కష్టాన్ని గుర్తించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు వీడియో. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు అందరికీ చీరలు పంపిణీ చేస్తామని చెప్తున్నారు. బతుకమ్మ కానుకగా చెబుతున్నారు. ఈ చీరలు మహిళలకు పొదుపు సంఘాలు ఉన్న వాళ్ళకు ఇస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఈ చీర ధర ఒక్కొక్కటి ఎనిమిది వందల రూపాయలు అని ప్రభుత్వం చెబుతుంది. మంచి క్వాలిటీతోటే ఈసారి చీరలు పంపిణీ చేస్తున్నామని చెబుతుంది ప్రభుత్వం మాత్రం. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి బతుకమ్మ పండుగ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇరవై ఒకటో తారీఖే బతుకమ్మ చీరలు తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలకు నుంచి అన్ని గ్రామాల్లో ఇస్తామని ప్రభుత్వం చెబుతుంది. ప్రభుత్వం మహిళలకు అందరికీ రెండు చీరలు ఇస్తామని ఫస్ట్ చెప్పినా ఇప్పుడు మాత్రం మొదటి చీర ఈ బతుకమ్మ పండుగకు మహిళలకు అందరికీ ఇప్పుడు ఇస్తామని చెప్తుంది. రెండో చీర మాత్రం సంక్రాంతికి ఇస్తామని చెబుతుంది. ఇప్పుడే రెండు చీరలు ఇవ్వరంట ప్రభుత్వం మాత్రం. ప్రభుత్వం తెలంగాణలో మహిళలకు అందరికీ డబ్బులు కూడా ఇస్తామని ఫస్ట్ చెప్పారు. కానీ అది ఏమీ చెప్పట్లేదు. డబ్బులు ఇస్తారో ఇవ్వరో తెలియదు. తెలిసినప్పుడు దాని గురించి కూడా చెప్తాను. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ మాత్రం తగ్గిపోతుంది ఎందుకో మరి. వీడియో మా వీడియో మీకు నచ్చట్లేదా, నచ్చుతుందా చెప్పండి.